ఇదిగోండి, ఈ మొక్కని నేను సంతలో కొనుక్కొచ్చాను. ఇప్పుడు దీన్ని రీపాటింగ్ చేస్తాను. వాడు ఊరికే ఇలాగ కవర్లో పెట్టేసి ఇచ్చేసాడు అంతే, దానికి ఏం మట్టి ఏం లేదు. అందుకే ట్వంటీ రూపీస్కి ఇచ్చాడు. ఈ కలరు కలర్ చాలా బాగుంది, తీసుకొచ్చాను. నేను ఎప్పుడో కంపోస్టు మట్టి అన్నీ వేసి పెట్టిన కవర్ ఇది ఉంది, ఇందులో ఇంక పెట్టేద్దామనేసి కొంచెం ఇసుకేసామనుకోండి తొందరగా వస్తుంది కదా అనేసి ఇసుక వేస్తున్నాను. ఇందులోనే ఇసుకేసి కలిపేసి పెట్టేస్తాను. ఇంక ఇందులోనే మొత్తం పుల్లగా ఉంది, నీళ్ళు పోస్తూ ఉన్నాము అని బాగా కంపోస్ట్ అయిపోయింది. పేడ కూడా ఉందండి ఇందులో. మరి ఎలా వస్తుందో తెలియదు కానీ మొక్కనైతే పెట్టేస్తున్నాను ఇందులో. కొంచెం వెళ్ళినట్టుంది, ఎందుకంటే నిన్న కొన్నానండి ఇది. ఊరి నుంచి తెచ్చేటప్పటికే కొంచెం ఇదైంది కాబట్టి నిన్న మధ్యాహ్నం కొన్నాను. అంటే వాళ్ళు ఎప్పుడు పీకేసారో మనకు తెలియదు కదా. నిన్న నుంచి ఈ రోజు వరకు ఇలాగ రెండు రోజులు అయితే కొంచెం సెట్ అవుతుంది అనుకోండి. నీడని పెట్టామనుకోండి సెట్ అవుతుంది. ఇంకా చాలా బ్లూమ్స్ ఉన్నాయి కాబట్టి కనీసం ఈ సంవత్సరానికి ఏడవకపోయినా వచ్చే సంవత్సరానికన్నా మనకు మంచిగా పనికొస్తుంది. మళ్ళీ ఇంక ఇప్పుడు ఫిబ్రవరి కదా, ఒక వారం పది రోజులు చూసి కొంచెం బాగుంది అనేటికి ఇవన్నీ కట్ చేసేసి మనం చక్కగా మళ్ళీ చిగుర్లు వచ్చేలాగా పెట్టుకున్నాం అనుకో బాగుంటుందండి. అది అందుకని అలా చేస్తున్నాను అన్నమాట. పెట్టాను, ఎన్నిట్లో కన్నులు లేవు. అలా ఉందండి పరిస్థితి. పెట్టాను. ఇంకో ఇది ఇంకా జీజీ ప్లాంట్ అంటారు కదా, దాన్ని కూడా ఏరు తెచ్చానని ఇందాక వీడియోలో చూపించాను కదా. ఇందులో కూడా కొంచెం ఇసుకేసేసి ఇది కూడా పెట్టేస్తానండి. పెట్టేస్తే వచ్చేద్ది. చూసారా, దీన్ని ఈ రకంగా ఆ చామంతి మొక్క తీసిన కుండీలు కవర్లో పెట్టేసాను. వచ్చేద్ది అనుకుంటున్నాను. కొన్ని నీళ్ళు వేసి కొన్ని రోజులు చూద్దామండి. మనదేముంది, పోయిందేముంది, వస్తే వస్తే లేకపోతే లేదు. మనం ఏం కొనలేదు కదా. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.